ఎవరైనా ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ ట్రైనింగ్ తీసుకుందాం అనుకుంటే కింద స్క్రీన్ మీద అయితే కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. మన ఈ వీడియోలో అయితే రా చికెన్ నుంచి ఫాస్ట్ ఫుడ్లో వాడే చికెన్ ఏ విధంగా తయారు చేస్తే అనేది చాలా వివరంగా అయితే తెలుసుకుందాం. ముందుగా మనమైతే చికెన్ అయితే తీసుకొని దానిలో సాల్టు, కారం, చికెన్ మసాలా, గరం మసాలా అయితే వేసుకొని బాగా మిక్సింగ్ చేసి మైదా కలిపి కొంచెం వాటర్ వేసుకొని దాన్ని స్మూత్గా మిక్సింగ్ చేసుకుంటే మనకైతే చికెన్ అయితే బాల్స్ వేయటానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఈలోపే మనం ఆయిల్ బాగా కాగి ఉంటుంది. ఆయిల్లో చికెన్ కనుక బాల్స్ వేసుకున్నట్లయితే మంచిగా చాలా కలర్ఫుల్గా వస్తాయండి. ఇక పూర్తి వీడియో చూద్దాం. అందరికీ నమస్కారం అండి. మనమైతే ఈ వీడియోలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చికెన్, రా చికెన్ నుంచి చికెన్ బాల్స్ ఉంటాయి కదా, అవి ఎట్లా తయారు చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. అవి ఎందుకంటే చికెన్ బాల్స్, చికెన్ ఇవనేది మైదా పిండితో తయారు చేస్తారంటే కొంచెం మైదా పిండి వేసి ఇవి వచ్చేసి మనకి చికెన్ నూడిల్స్ వచ్చినప్పుడు కొంచెం చికెన్ యాడ్ చేస్తారు కదా, అవే ఇవి చికెన్ నూడిల్స్ కానీ చికెన్ రైస్ కానీ ఇట్లా చికెన్ మంచూరియా అని అడిగినప్పుడు ఈ చికెన్ అయితే వాడతారు కదా, కొంచెం చికెన్ వేసి నూడిల్స్ కానీ రైస్ కానీ వేస్తారు కదా, ఆ చికెన్ అనేది ఎట్లా తయారు చేసుకుంటాం అనేది ఇప్పుడు చూడబోతున్నాం. 2 కేజీల రైస్ చికెన్ అయితే తీసుకోవాలండి. చికెన్ తీసుకొని 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాం. దాన్ని అయితే ఆ చికెన్ని నీట్గా కడుక్కున్నామండి. తర్వాత వచ్చేసి 2 స్పూన్లు కారం తీసుకోవాలండి. ఇది వచ్చేసి 1 స్పూన్ వచ్చేసి చికెన్ గరం మసాలా, ఇది షణ్ముఖ కంపెనీ అండి గరం మసాలా. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా వచ్చేసి షణ్ముఖ కంపెనీ అండి. 1 స్పూను చికెన్ మసాలా, 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసామండి. చికెన్ మాత్రం మనం చిన్న చిన్న ముక్క, ఇది ఈ చికెన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. ఎట్లా అయినా వేయచ్చండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయచ్చు, లేదా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అట్లా వేయచ్చు, రకరకాలుగా వేయచ్చండి. అది మన వెసులుబాటుని బట్టి, మన వీలుని బట్టి మనం అనేది చికెన్ అనేది కటింగ్ చేయించుకోవాలంటుంది. ఎవరైనా మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి. 2 కేజీల చికెన్లో 1 కేజీ మైదా అండి. మైదా అయితే 1 కేజీ వేసుకోవాలి. ఇది వచ్చేసి బిజినెస్ పర్పస్ కావచ్చు, రోడ్డు సైడ్ కానీ రోడ్డు సైడ్ పెట్టుకునే బిజినెస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియోలో చూపిస్తున్నాం. కానీ అదే మనం ఇంట్లో తయారు చేసుకునే కొంచెం వేరే విధంగా ఉంటుందండి. వేరే విధమే ఉండదు, కొంచెం మైదా క్వాంటిటీ అనేది తగ్గుతుంది. ఇక్కడ వచ్చేసి వాటర్ పోసుకున్నామండి. కేజీ మైదా, 2 కేజీలు చికెను, 1 కేజీ మైదా. నెక్స్ట్ వచ్చేసి వాటర్ వచ్చేసి సుమారు 1 లీటర్ వరకు పడతాయండి. కానీ మనం ఒకేసారి పోసుకోకుండా కొంచెం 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 పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా స్టీల్ బేషన్ అయితే స్టీల్ బేషన్లో కలుపుకుంటే మంచిదండి, ఎందుకంటే వెడల్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన చేయి తిరగడానికి చాలా వీలుగా ఉంటుంది. ఎవరికైనా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ట్రైనింగ్ కావాలంటే, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్ పెట్టుకుందాము, ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే కింద కాంటాక్ట్ నెంబర్, స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. ఆ కాంటాక్ట్ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎవరైనా సొంతగా వ్యాపారం ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ పెట్టుకుందాం అనుకున్నా, లేదా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ మా వర్క్ మొత్తం నేర్చుకొని ఎక్కడన్నా బయట వర్క్ చేసుకుందామన్నా 500 నుంచి 1000 రూపాయలు అయితే డైలీ ఇస్తున్నారండి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఫాస్ట్ ఫుడ్ తయారు చేసే వాళ్ళకు కూడా. లేదా సొంతగా పెట్టుకోవాలన్నా మనమైతే ట్రైనింగ్ ఇస్తున్నామండి. స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ నెంబర్. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత స్మూత్గా మొత్తం తిప్పుకోవాలండి. స్మూత్గా డీల్ చేయాలి మైదా పిండిని స్మూత్గా. చాలామంది అంటారు సగం మైదా సగం కార్న్ పౌడర్ రెండు వేసుకోవచ్చు అండి, లేదా అచ్చం మైదానే వేసుకోవచ్చు, రకరకాలుగా వేసుకోవచ్చు అండి. మన బిజినెస్కి మన వెసులుబాటుని బట్టి సగం ఇప్పుడు మనం కేజీ మైదా వేసాం కదా, హాఫ్ కేజీ మైదా హాఫ్ కేజీ కార్న్ పౌడర్ వేసుకోవచ్చు, లేదా అచ్చం మైదా వేసుకోవచ్చు 1 కేజీ, ఇట్లా రకరకాలుగా వేసుకోవచ్చు అండి. దానికి ఏమైనా ఇబ్బంది అయితే ఏమి లేదు. ఈ విధంగా స్మూత్గా కలుపుకున్న తర్వాత 3 కోడిగుడ్లు అయితే యాడ్ చేసామండి. 3 కోడిగుడ్లు యాడ్ చేసిన తర్వాత మిక్సింగ్ చేసి నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మనం అయితే మిక్స్ చేస్తూ ఉన్నాము. స్మూత్గా మిక్స్ చేయాలి, మరీ ఎక్కువగా వాటర్ పోసుకుంటే లూజ్ అవుతుందండి. మనం వేసేటప్పుడు అయితే చికెన్ బాల్స్ వేసేటప్పుడు చికెన్ బాల్స్ అనేది రావు కనుక మనం తక్కువ లూజ్ తక్కువగానే కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే పోసుకోకూడదు. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్సింగ్ చేసుకుంటూ దాన్ని అనేది మనం ప్రాపర్గా మిక్స్ చేయాలండి. మరీ ఎక్కువగా మిక్స్ చేసుకోవాలి, మరీ తక్కువగా మిక్స్ చేసుకోవాలి, స్మూత్గా దాన్ని డీల్ చేయాలి. ఈ విధంగా ఇంకా ఆయిల్ వేసేటప్పుడు ఈ విధంగా పిండి తీసుకొని చేయి తడుపుకొని పిండి తీసుకొని ఇదిగో ఈ విధంగా వేయాలి. ఇవి అయితే చిన్న ముక్కలు కాబట్టి ఈ విధంగా వేస్తున్నాను. జస్ట్ మనం ఇట్లా పిడికిలు బిగిస్తే అందులోంచి జారిపోతూ ఉంటుంది. అది ఆ ఏలుతో బొటన వేలుతో కానీ ఏలుతో కానీ ఇట్లా అంటే నూనెలో పడిపోతుందండి. జస్ట్ స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటాయి. అదే వాటర్ ఎక్కువైతే అట్లా వేయటం అంటే కుదరదండి, పిండి అనేది జారిపోతూ ఉంటుంది, ఈ విధంగా రాదు. అందు వాటర్ ఎక్కువైనప్పుడు కొంచెం మైదా కలుపుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ విధంగా ఆయిల్లో వేసి కొంచెం ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకున్నప్పుడు కళాయి అనేది వెడల్పుగా ఉంటుంది. వెడల్పు కళాయి తీసుకొని ఆయిల్ పోసుకొని ఈ విధంగా మంచి ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకున్నప్పుడు ఇవైతే ఈ విధంగా వచ్చేస్తాయండి. ఎంత ఒక పావు గంట నూనె కాగిన తర్వాత పావు గంటలో వచ్చేస్తాయండి. పావు గంటలో మనం ఆయిల్ వేసిన తర్వాత వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ విధంగా కళాయి ఇలా తీసేది ఉంటుందండి చికెన్ని. దీంతో మనం ఆయిల్ ఇట్లా ఊపినప్పుడు ఆయిల్ అనేది కింద పడుతుంది. గిన్నెలోకి ఇలా బొక్కల గిన్నెలోకి ఇలా విధంగా తీసుకున్న తర్వాత చికెన్ బాల్స్ని ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు ఉంచితే ఏంటంటే అందులో ఉండే ఆయిల్ అనేది కింద ఇంకో బేషన్ ఉంటుంది, ఆ గిన్నెలోకి పడిపోతుంది. అప్పుడు చికెన్ అనేది మనం రెడీ అయిపోతుందండి.
ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనమైతే నూడిల్స్ పాయింట్లో మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వాడుకోవచ్చండి. నెక్స్ట్ ఇట్లా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్, అంటే పీసెస్ ఈ సైజ్ అయినా ఉండదు, మన ఇష్టం అండి. చిన్న సైజ్ చేసుకోవచ్చు, పెద్ద సైజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకొని ఈ విధంగా మనం వచ్చేసి బండి మీద పెట్టేసుకుంటాం రెడీగా. ఏమండి చూసారు కదండి. మరి ఎవరైనా ఫాస్ట్ ఫుడ్ ట్రైనింగ్ కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చుంటే మీరైతే లైక్ చేయండి, నచ్చితే కామెంట్ కూడా చేయండి ఏమైనా డౌట్ ఉంటే. Thank you. మరి మరో వీడియో అయితే మనమైతే కలుద్దామండి. Thank you, bye bye.